హలో, ప్రైడ్ ఛానల్ మిమ్మల్ని ఈ వీడియోకి ఇన్వైట్ చేస్తుంది చూడటానికి. ఈ వీడియో క్లిప్పింగ్లో పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన వాళ్ళ మీటింగ్స్లో, పబ్లిక్ మీటింగ్స్లో ఆంధ్రప్రదేశ్లో వన్ ఆఫ్ the మీటింగ్లో అర్ధనగ్నంగా, అసభ్యకరంగా గర్ల్స్ చేత స్టేజ్ మీద చిందులాడిస్తూ పార్టీ మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఈ క్లిప్పింగు x.comలో నుంచి తీసుకోబడినది. ఆథరు వీణా జైన్. వాళ్ళ ప్రశ్న ఏంటంటే, ఆథర్ ప్రశ్న, ఈ పవన్ కళ్యాణ్ మీటింగులో ఇటువంటి అసభ్యకరమైన స్త్రీల చేత డాన్సులు, స్టేజ్ మీద డాన్సులు చేయించి అర్ధనగ్నంగా మీటింగులు కండక్ట్ చేస్తున్నారు, జనసేన మీటింగులు, పవన్ కళ్యాణ్ పార్టీ. పవన్ కళ్యాణ్ ఆయన సనాతన వాల్యూస్ గురించి మాట్లాడతాడు. ఢిల్లీ గవర్నమెంట్ సనాతన ధర్మ బోర్డును ఒకదాన్ని నెలకొల్పాలి, అప్పుడే సనాతన వాల్యూస్ని మనం కాపాడగలము ఇండియాలో అని విదూషకుడిలాగా భాష మాట్లాడుతుంటాడు స్టేజ్ పైన, పూనకం వచ్చినట్టు ఊగిపోతూ. అదే అన్న విదూషకుడు అంటే ఏదో ఇంగ్లీష్లో ఏదో అంటారు కదా, క్లౌన్ అని, అట్లా. ఈ సంఘీ హిపోక్రేట్స్ ఉన్నారు చూసారా, వాళ్ళు ఈ కాలేజ్ డాన్సెస్లో, కాలేజ్ క్యాంపస్లో వాళ్ళు యానివర్సరీనో కాలేజ్ డే ఫంక్షన్స్లో ఏదో విద్యార్థులు, కాలేజ్ విద్యార్థులు ఆ ఫంక్షన్లో వాళ్ళు రకరకాలైన విన్యాసాలు, షార్ట్ ప్లేలు, డాన్సులు ఇవన్నీ చేస్తుంటారు కదా. ఆ వీడియోల్ని తీసుకొని పోస్ట్ చేసి వాళ్ళని డిరాగటరీ, అనరాని మాటలతో అని రిమార్కులు పెడుతుంటారు. ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ పార్టీ, జనసేన పార్టీ చిందులేంది అర్ధనగ్నంగా ఆడవాళ్ళని స్టేజ్ మీద వాళ్ళ చేత డ్యాన్సులు ఆడిచి ఆ విధంగా ప్రజల్ని అట్రాక్ట్ చేయాలి, మీటింగులకి రమ్మని చెప్పి అని. ఏమి సనాతన వాల్యూస్ ఈ సంఘీ హిపోక్రేట్స్ ఎక్కడెక్కడ అని ఆథర్ వీణా జైను ప్రశ్నిస్తూ X.comలో ఒక పోస్ట్ పెట్టారు. మీరు ఇప్పుడు ఆ డాన్సుల యొక్క చిందుల్ని ఇప్పుడు మీరు చూడండి. ఆ క్లిప్పింగ్ మీకు ప్లే చేస్తాం. హాయ్, చూడండి, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పబ్లిక్ మీటింగుల్లో ఈ విధంగా చూడండి. ఇదేనా సనాతన వాల్యూస్ అంటే? ఇదేనా ఆయన మాట్లాడే క్లౌన్ లాగా మా పూనకంతో మాట్లాడే సనాతన వాల్యూస్ ఇదేనా? ఈ సంగీస్ అంతా, ఈ భక్తాస్, బ్లైండ్ భక్తాస్ ఎక్కడ? దీని గురించి ఏం మాట్లాడరా? సో ఫ్రెండ్స్, మీరే ఇప్పుడు నిర్ణయించాలి. అవునా? మీరే నిర్ణయించండి ఏది సనాతనమో, ఏది హాస్యాస్పదమో మీ డెసిషన్కే వదిలేస్తున్నాం. So please take care of your health and families and do good things. Do good things when it doesn't cost you anything. Such one good thing is like, share and subscribe Pride channel. Please subscribe, like and subscribe Pride channel. Like and subscribe Pride channel, Pride channel, Pride channel. Thank you. God bless you all. Take care. Good night.